ఫాదర్ ఉన్నారా?
అంతే అండి.
అంటే ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరా? ఈ పెద్ద అబ్బాయా? నువ్వు ఒక అబ్బాయా?
అబ్బాయిని అమ్మాయి
అమ్మ పాప పిల్ల.
చాలా.
ఊర్లు ఇవన్నీ ఎప్పుడు మన ఏరియాలో లేవు. మరి కొత్తగా
నిన్న సాయంత్రం
ఇంకేం జరగదు, కుట్ర కాదు, ఏమి అయిపోయింది.
ఇంకా అటువంటి ఏమన్నా మీరు ఎలా మీరు ముందు
అటువంటి ఏం లేదు. అలా తెలంగానే
ఇంకేమన్నా ఉంటే జైలు పోతారు వాళ్ళు.
ఎలా ముందు ఎలా ఉండేవారో అలా ఉండండి, ఒక అన్నదమ్ముల కింద ఉంటాం అలా. మీకేమి ఇదే పార్టీ అండగుంటుంది. జనసేన pawan kalyan గారు అండగుంటారు. ఆయన వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు. దేవుడు మీకు కలుస్తారు pawan kalyan గారు.
ఈ విధంగా జరుగుతుందని తెలగానే ఎవరైతే అలా చేశారో ముందు వాళ్ళు అరెస్ట్ చేసామని చెప్పారు.
ఖచ్చితంగా ఇక్కడికి pawan kalyan గారు రావాలి. మీకు ఇబ్బంది అంటే కొద్దిగా చాలా
అలా
ఇప్పుడు pawan kalyan గారు ఆదేశిస్తే నిన్న రాత్రి నా మీ ఇద్దరు మాట్లాడుకున్నాం. pawan kalyan గారు దృష్టిలో పెడితే పొద్దునే మీరు అర్జెంట్గా వెళ్ళి కుటుంబం దగ్గరికి వెళ్ళండి ముందు అన్నారు.
ఆయన దృష్టికి వెళ్ళింది. ఆయన దృష్టికి వెళ్ళి చాలా సీరియస్గా చెప్పాడు pawan kalyan గారు.
ఎవరు మాట్లాడతారు అలాగే? వెంటనే మేము పిఠాపురం వెళ్ళి అక్కడ అన్ని మాట్లాడుకుని మన ప్రకాశ్ ఫోన్ చేసి అర్జెంట్ మేము వచ్చేస్తున్నారు, అక్కడ ఎవరున్నారో ముందు చూడని చెప్పాను నేను. ప్రకాశ్ ఇద్దరం కలిసి
పార్టీ నిన్న చాలా దారుణంగా పైనుంచి ఏంటి మీరు ఇలా జరుగుతుంటే మీరు అందరూ ఏం చేస్తున్నారని మమ్మల్ని కూడా దెబ్బలాడుతున్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా ఇదేటే బాబు అనేటువంటిది pawan kalyan గారు మాట్లాడారు. ఇంకా ఇవి ఎక్కడ
ఈ రోజుల్లో ఎక్కడ
ఏమీ ఉండదు ఇంకా.
ఏమ్మా ఏమీ లేదు, ఏం ఉండదు. ఎలా అంటే ఈ ఆయన మీద ఏదో ఆయన జడ చేద్దారని ఆయన చెప్తుందా?
అంతే
మీరు మానవత్వంగా ఆలోచిద్దాం. ఫాదర్ ఉన్నారా?
అంతే అండి.
అంటే ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరా? ఈ పెద్ద అబ్బాయా? నువ్వు ఒక అబ్బాయా?
అబ్బాయిని అమ్మాయి
అమ్మ పాప పిల్ల.
చాలా.
నువ్వు
ఇక పాతిక వేలు మళ్ళీ పాతిక వేలు మామూలు మా సొంతం ఇది,
ఇది సొంతంగా ఆయన ఆయన సహాయం,
ఇస్తున్న పార్టీ నుంచి కాదమ్మ, బాబు గారు సహాయం నిమిత్తం
ఆయన
మా మామూలు జిల్లా పార్టీ.
మేము ఏదో ఖర్చుల నిమిత్తం ఇస్తున్నారు అంతే అమ్మ. మీకు
బాబు గారు
లేదు లేదు, కొద్దిగా
నిలబెట్టు.
కొంచెం ఎలా ఉండమ్మా.
ఇదమ్మా, ఇదేమి ఎవరికి సంబంధించినవి కదమ్మా ఇవి.
బాబు గారు డబ్బులు ఆయన
నేను pawan kalyan గారు నన్ను ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ పెట్టారు, నాకు సొంతంగా నేను
మనిషిగా ఆయన సొంత డబ్బులు ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
బాబు గారు అండి డబ్బులు, బాబు గారు
కవర్ ఇచ్చేయండి కవర్.
ఏమ్మా మళ్ళీ చెక్ వస్తుంది, అది లేవనుకోకు ఏమ్మా, నువ్వేమనుకోకమ్మా, ఇంకో రకంగా అనుకో.
కొంత ఏమో పెద్ద మనసు చేసుకుని ఏదో మీ- మీకు ఏదో కొంచెం సపోర్ట్గా.
ఖర్చుల నిమిత్తమే పాపం ఆయన.
మనకి రేపు ఖర్చులు ఉంటాయని నేను చెప్పాను.
అది
చెప్పు ఇంకే
పార్టీ నిర్ణయించుకున్నారు, ఆయన వచ్చారు, మన కుటుంబానికి అండగా ఉంటారు. భవిష్యత్తులో ఏది జరిగినా
మర్రెడ్డి మర్రెడ్డి సింగ్ గారు ఉన్నాడు కదా ఇక్కడ ఇన్ఛార్జ్ కింద, ఆయన కూడా చాలా మంచివాడు.
శ్రీనివాస్ గారు
అసలు అందరూ ఎవరు ఎవరో లేరు.
అంటే మొన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయ్యింది, అది రాకూడదు
వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయింది,
రెండు రోజులు.
తెలుసు కదా, పెళ్ళైన ఇంటికి వాళ్ళు అప్పుడు రారు, అందువల్ల ఆయన ఆగారు.
రాకూడదని రాలేదు ఆయన.
ఆయన కూడా చెప్పమన్నారు, ఖచ్చితంగా ఆయన కలుస్తారు. మీకు పార్టీ పరంగా pawan kalyan గారి తరఫున, బాబు గారి తరఫున ఏ న్యాయం కావాలా చేయడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు.
మీరు మధ్యలో మాటలు నమ్మకండి,
పిల్లల చదువు విషయమే కూడా పిల్లల చదువు
ఇంకెవ్వరు ఏం చెప్పినా మీరు
ఏదైతే
విషయమే కూడా ఇబ్బంది ఉండదు.
నమ్మకండి. తుమ్మల బాబు గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారు మీకు ఎనీ టైం కుటుంబానికి అండగా ఉంటారు. సూర్యప్రకాష్ నాకు ఫోన్ చేయమని ఎప్పుడైనా సరే నేను బాబు గారి దృష్టిలో పెడతాను.
పిల్లల చదువు విషయమే కూడా ఇబ్బంది ఏం లేదు.
పిల్లల చదువుకి ఏంటి అన్నిటికి ఏ గొడవలో మీరు ఏ ఓకే, మీరు అన్నట్టు పాల్లో పుస్తకాలు మొత్తం పాలు ఇరిగిపోవడం.
మళ్ళీ ఇటువంటి రాకూడదు, ఇటువంటి మరి ఎక్కడ వస్తాయి?
ఈ మల్లంలో కానీ తుమ్మలో ఎవరు లేరు అయ్యారు, అయిపోయారండి శుభ్రంగా, ఎవరు లేరు. మన తుమ్మల రాము గారు, శ్రీరామూర్తి గారు ఎవరు లేరండి, లేరండి అయ్యారు, చనిపోయారు.
అవునవును లేరు. నానిబాబు గారు వాళ్ళు ఎవరు లేరు కదా, వాళ్ళు ఎవరో చిన్న చిన్నగా.
ఇంట్లో దీపం వెలిగించినా కూడా లేరు.